గారు. మనోహర్ సార్ నమస్తే, నమస్కారం అండి.
నమస్తే అండి. నమస్తే.
రైట్ సార్, ముందుగా ప్రశ్న అడిగే ముందు అసలు డొనాల్డ్ ట్రంప్ మీద మీకున్న అభిప్రాయం ఏంటి సార్? పగ్గాలు చేపట్టిన అప్పటి నుంచి ఏదో ఒకటి ఇష్యూ అవుతూనే ఉంటుంది. ఎక్కువగా ఇండియన్స్ మీద, భారతీయుల మీద ఆయన చూపించే మిత్రం మిత్రం అంటున్నారు, లేదంటే ఏదో శత్రువు అంటున్నారు, ఏదైనా అర్థం కావట్లేదు. అసలు ముందు ట్రంప్ మీద మీకున్న అభిప్రాయం ఏంటంటారు?
ఒకటి, ట్రంప్ ఒక నిలకడ లేని వ్యక్తి అని అందరికీ తెలిసిపోయింది. ఎవరికి అందరి అభిప్రాయం అదే. అసలు నిలకడ లేని వ్యక్తి, దుందుడుకు ఆ ఇది ఆ ప్రవర్తన ఆ ఇది కనిపిస్తుంది. కానీ at the same time nation first అనేది రిపబ్లికన్స్ అందరికి కూడా ఉంటుంది. వాళ్ళకు ఇన్ జనరల్ గా వాళ్ళతో పోలిస్తే, వీళ్లకు డెమోక్రాట్స్ తో పోలిస్తే రిపబ్లికన్స్ అందరికి కూడా మా దేశానికి మించింది ఏముంది, ఊరికే ప్రపంచంలో అన్ని దేశాలకు సహాయం చేయడము, వాళ్ళ యుద్ధాలను వెళ్ళి మనం ఆదుకోవడము, ఇదంతా ఎందుకు మనకు వచ్చినా కూడా మనదేదో మనం చూసుకుందాం అనేటువంటి ఒక స్థితి రిపబ్లిక్స్ ఉంటూ ఉంటుంది. ఆ డౌన్ అంతకన్నా ముందు బైడెన్ కానీ వాళ్ళు కానీ ఆ ఆ పద్ధతి ఉండేది కాదు. కనుక కాస్త వచ్చి వీసా పీరియడ్ అయిపోయినా ఇంకా స్టే చేసే వాళ్ళ విషయంలో ఆ వాళ్ళు కొద్దిగా అలుసుగా ఉండేవాళ్ళు. ఉంటే ఉండనిలేండి, పోయేది ఏముంది కాస్త అన్నట్టుగా ఒక బిహేవియర్ వాళ్ళు ఉండేది. వీళ్ళది అట్లా కాదు, ఎందుకు ఉండాలి, వీళ్ళని ఎందుకు ఉంచాలి, అసలు మా ఉద్యోగాలన్నీ వీళ్ళు తీసేసుకుంటారు, మా వాళ్ళకి నష్టం అవుతుంది, మా వాళ్ళు అయిన తర్వాత మీకు చూద్దాం కానీ అనేటువంటి ఒక మానసిక స్థితి ఈ రిపబ్లికన్ పార్టీకే ఉంటుంది. వాళ్ళకి ఉండే లక్షణం అది ఇంకా ఎక్కువ ఉంది ట్రంప్ కనుక మన దాని ఇంపాక్ట్ మన పైన ఎక్కువగా కనపడుతుంది అని నాకు అనిపిస్తుంది బేసిక్ గా.
అవును, రైట్ సార్. మరి ఇప్పుడు అమెరికాలో వీసా కలిగిన విదేశీయులపై ట్రంప్ ప్రభుత్వం కొత్త కఠిన చర్యలు ప్రారంభించింది అంటున్నారు. సో ఈ కఠినమైన చర్యలు ఓన్లీ భారతదేశంకే వర్తిస్తుందా లేదా ఇతర విదేశీ వాళ్ళందరికీ వర్తిస్తుందా? ఎందుకంటే ఇటు భారతదేశంలో ఉన్న వాళ్ళే ఎక్కువ శాతం అక్కడ ఉంటున్నారు కాబట్టి ఎక్కువ శాతం మన భారతీయుల మీదే ఈయన కోపం అన్నట్టు మన వాళ్ళు ఫీల్ అవుతూ ఉన్నారు. సో దీన్ని ఒక క్లారిఫైగా చెప్పుకుందాం.
అంటే ఆయన మే మాసంలోనే ఆయన అదేంటి ఎన్నికయ్యాక అప్పట్లో ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ లో విరుచుకుపడ్డాడు. ఆ ఇది ఒక్క ఇండియా సమస్య కాదు, ఆయనకు ఆ దేశంలో పర్టికులర్ గా చెప్పాలంటే యూనివర్సిటీస్ లో హార్వర్డ్ యూనివర్సిటీ దేశద్రోహుల నిలయం, అది కుట్రలు కుత్రాలు అన్ని అక్కడే జరుగుతూ ఉంటాయి. ఎందుకు అసలు వీళ్ళందరినీ ఇక్కడ ఎందుకు పెంచి పోషించాలి మేము, పైగా ఏదేదో దేశాల నుంచి వస్తారు, వాళ్ళకు క్యాప్ పెట్టేస్తాను, ఫిఫ్టీన్ పర్సెంట్ కన్నా ఎక్కువ మంది నేను ఫాలో చేయను హార్వర్డ్ యూనివర్సిటీలో అడ్మిషన్స్, అంటే విదేశస్తులను.
అని ఇలాంటివన్నీ కామెంట్ చేశాడు అతను. దాని ఉద్దేశం ఏంటంటే హార్వర్డ్ స్వయంగా కేసు వేసింది తన పైన, ఇలాంటి ముఖ్యంగా వాటికి ఇచ్చే బడ్జెట్ తగ్గిస్తామని చెప్పాడు, లేకపోతే ట్యాక్స్ ఎగ్జామ్షన్ అన్ని తీసేస్తాను నేను అని చెప్పేశాడు. ఒక కొన్ని యూనివర్సిటీ అలాంటి ఇడ్వి అనేటువంటి ఒక ఇన్స్టిట్యూషన్ మీద కూడా మాట్లాడాడు. అనేక ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, they are well ఉంది. ఎట్లయితే మన దగ్గర మన దేశంలో జేఎన్యూ అనగానే తెలుస్తుంది ఎవరుంటారు అక్కడ, ఎవరు పెంచి పోషిస్తుంటారు, ఎవరు ఎలాంటి ప్రోడక్ట్ అక్కడ నుంచి వస్తుంది. అలాంటి పేరు హార్వర్డ్కి ఉంది, అలాంటి పేరు కొన్ని ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. అక్కడ ఇవంతా ఈ కుట్రలు కుతంత్రాలు ప్రభుత్వాలపైన దేశద్రోహులు అక్కడ నిర్మాణం అవుతుంటారు, అక్కడ ప్రొఫెసర్స్ కూడా అలాగే ఉంటారు. ఈ అభిప్రాయాలు అక్కడ ఉన్నాయి. అక్కడ ఉంది ఈ లిబరల్ ఎవరైతే లెఫ్ట్ వింగ్ గ్రూప్స్ ఉన్నారో వాళ్ళు అమెరికాలో కూడా ఉన్నారు. ఆ కనుకనే వాళ్ళ వల్ల వీళ్ళు థ్రెట్ గా ఫీల్ అవుతున్నారు. కనుక అది ఇప్పుడు కాదు, ఆయన మే మాసంలో అనుకుంటాను ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ లో ఇవన్నీ క్లియర్ చేశారు. మేము హార్వర్డ్ యూనివర్సిటీకి బడ్జెట్ తగ్గించేస్తాం, ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ ఎత్తేస్తాం, మీకు అవి ఇవన్నీ ఇచ్చి మా దేశాన్ని మేము ఎనిమీస్ పెంచి పోషించాలా, మాకు అవసరమా ఇదంతా అన్నట్టుగా చాలా గట్టిగా మాట్లాడాడు. దీంతో దాన్ని దాని పర్యవసానాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. కనుక ఇప్పటికిప్పుడు మన పైన ఈ ప్రభావం కనిపిస్తూ ఉంది. కనుక మొన్న ఈ మధ్య టారిఫ్ ఆ ఏదైతే పెంచడము ఫిఫ్టీ పర్సెంట్ వరకు వెళ్ళిపోయాడో, ఆ వాటి కారణంగా ఏమవుతుందంటే ప్రత్యేకంగా మనల్ని ఫోకస్ చేశాడు అని కొంత అనుమానం మనకు కలుగుతుంది. అది ఎంత నిజం అనేది గట్టిగా చెప్పలేము. ప్రత్యేకంగా చేస్తున్నాడా లేదో ఇన్ జనరల్ గా ఆయన వచ్చినప్పుడే చెప్పినటువంటి విషయం ఏదైతే ఉందో వీళ్ళందరినీ ఇప్పుడు కూడా నిన్నటి ప్రెస్ కాన్ఫరెన్స్ లో కూడా చెప్పింది ఏందమ్మా, ఎవరైతే టైం పీరియడ్ పూర్తి అయిపోయి వీసా గడువు ముగిశాక కూడా ఇంకా ఉంటున్నారు వాళ్ళందరిపైన మేము విజిలెన్స్ ఉంటుంది, మేము చెక్ చేస్తాం, ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళను పట్టేస్తామని చెప్పేశాడు వెంటనే. పైగా మీరు ఉగ్రవాద చర్యలు వాటిల్లో ఉన్నట్టయితే తప్పకుండా ఇది చేస్తాము, ఈవెన్ మీరు త్రాగడము, వెహికల్స్ నడపడము దగ్గర నుంచి చిన్న చిన్న విషయాలను కూడా ఆయన ప్రస్తావించారు. కనుక అంటే అది ప్రస్తావించినప్పుడు మళ్ళీ భయం వేస్తుంది, కక్షపూరితంగా ఇండియన్స్ ని ఏమన్నా చేస్తారేమో అని. అదర్వైజ్ ఉగ్రవాదం ఇది అన్నప్పుడు ఇండియన్స్ కు పెద్ద భయపడాల్సిందే ఉండదు. ఓవరాల్ గా ఇవన్నీ చూసినప్పుడు మనకు ఎక్కువ మంది ఈ మధ్య కాలంలో ఆ ఆరు వేల మంది ఒకేసారి రద్దు అయిపోవడము, పెద్ద ఎత్తున అంటే ఏమంటాము ఆ పెరిగిపోవడం, వీళ్ళ వీసా రద్దు నంబర్ బాగా పెరిగిపోవడం, డబల్ కావడం, ఇలాంటివన్నీ చూస్తున్నాము. అందులో భారతీయుల సంఖ్య ఎక్కువ ఉంది కనుక ఆ వెంటనే భారతీయులందరూ భయపడుతున్నారు. ఇప్పుడు భారతీయుల పైనే మనం ప్రత్యేకంగా కక్ష సాధిస్తున్నాడా అని మనకు అనిపిస్తుంది.